మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత కూటమి అధికారంలోకి వచ్చింది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకార మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. మరి ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగి 24 గంటలు గడవకముందే జిల్లాలకి ఎవరినైతే మంత్రులుగా ఎంపిక చేశారో మంత్రులు అప్పుడే జిల్లా పర్యటనకు వచ్చారు. జిల్లాలో ఆయా జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయాల్లో పార్టీ ముఖ్య నేతలతో సమావేశం ఏర్పాటు చేసుకుని జిల్లాలో పార్టీ పరిస్థితి ఎలా ఉంది, ఎమ్మెల్యే అభ్యర్థులు గెలిచిన వాళ్ళందరూ కూడా నియోజకవర్గంలో చంద్రబాబు గారి ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజలతో మమేకం కావటం, తెలుగుదేశం ప్రభుత్వం సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలకి మరింత చేరువ కావాలనే లక్ష్యంతో ఏర్పాటు చేసిన నూతన క్యాబినెట్లో మరి తొలిసారిగా మంత్రిగా బాధ్యతలు అంటే మంత్రిగా నియమించబడిన కొలుసు పార్ధసారధి గారు మరి పార్టీ ముఖ్య నేతలతో సమావేశమయ్యేందుకు ఈరోజు ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చారు. సహజంగా మంత్రి అయిన తర్వాత మంత్రులు కొంత రిలాక్స్ మోడ్లోకి వెళ్ళి ఎప్పుడు వారు తీరుకున్నప్పుడు ఇప్పుడు రావడం సహజంగా జరిగే ప్రక్రియ అది. మరి గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా మంత్రులు ఈ విధంగా ప్రమాణ స్వీకారం చేసిన తెల్లారి జిల్లాలకు వచ్చి పార్టీ ముఖ్య నేతలతో పార్టీ కార్యకర్తలతో మీటింగ్ పెట్టిన దాఖలాలు ఎప్పుడు కూడా లేవు. మరి తెలుగుదేశం ప్రభుత్వం విధానమే వేరుకుంటుంది. చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ అంటే చాలా సిస్టమేటిక్గా అటు గవర్నమెంట్ని ఇటు పార్టీని కూడా చాలా సిస్టమేటిక్గా నడపగల సమర్థుడు చంద్రబాబు నాయుడు గారు. మరి ఏలూరు జిల్లాకి మంత్రిగా నూజివీడు నుంచి గెలుపొందిన కొలుసు పార్ధసారధి గారిని క్యాబినెట్ మంత్రిగా చేశారు చంద్రబాబు గారు. మరి ఆయనకి ఇంకా శాఖ కేటాయించకపోయినా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి వెంటనే ఈరోజు మార్నింగ్ టీడీపీ ఆఫీస్కి వచ్చారు, పార్టీ నేతలతో మాట్లాడారు, ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టారు, తొలి ప్రెస్ కాన్ఫరెన్స్ మంత్రి హోదాలో. మరి పోలవరం ప్రాజెక్టు చాలా కీలకం ఈ జిల్లాలో, గోదావరి జిల్లాలో. కానీ ఆ పోలవరం ప్రాజెక్ట్ని వైఎస్ఆర్సీపీ పాలనలో అడ్డుకట్ట వేసి ప్రాజెక్ట్ని ముందుకు వెళ్ళనీయకుండా అడుగడుగున అడ్డు తగిలి ప్రాజెక్ట్ పనుల్ని నత్తనడక నడిచేలా చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని చెప్పి మంత్రి పార్ధసారధి మండిపడ్డారు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు 2014లోనే పోలవరం ప్రాజెక్టు 72% పనులు పూర్తయ్యాయని, మరి మిగిలిన పనులు కూడా త్వరగా పూర్తి చేస్తామని చెప్పి గతంలో వైఎస్ఆర్సీపీ చెప్పి మరి ఇప్పటికి కూడా కనీసం కొంచెం కూడా ముందుకు వెళ్ళలేని పరిస్థితిలో, అంటే ఆ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేస్తే టీడీపీకి ఎక్కడ పేరు వస్తుందని చెప్పి ఒక దురుద్దేశంతో మరి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి పోలవరం ప్రాజెక్టుని అడ్డుకున్నారు. నిర్మాణ పనులు నిలుపుదల చేసే నత్తనడక నడిగిలా చేశారు అని చెప్పి మంత్రి పార్ధసారధి ఘాటుగానే స్పందించారు. తెలుగుదేశం ప్రభుత్వంలో అపారమైన అనుభవం ఉన్న చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక పక్క అమరావతి, ఒక పక్క పోలవరం ప్రాజెక్టు చాలా కీలకమైన అంశాలు, వీటి మీద దృష్టి పెట్టాము. ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టుని నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయడానికి చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం శరవేగంగా అడుగులు వేయబోతుందని చెప్పి చెప్పారు. అతి త్వరలోనే చంద్రబాబు గారు పోలవరం ప్రాజెక్టు పర్యటన పరిశీలనకు రానున్నారని కూడా మంత్రి పార్ధసారధి గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. అంటే ప్రజల పట్ల ప్రజలతో ఎన్నుకున్న ప్రజా పాలకులు నిత్యం ప్రజలతో ఉండాలి, పరిపాలన పైన దృష్టి పెట్టాలనేది మరి తెలుగుదేశం పార్టీ తొలినాడు నుంచి ఎంచుకున్న విధానం. ఆ విధానంలోనే ముందుకెళ్తున్నారు. మరి వాళ్ళ ఫస్ట్ ఫస్ట్ మంత్రిగా నియమించబడిన వెంటనే జిల్లాకు రావడం, జిల్లాలో ఉన్న ముఖ్యులతో మాట్లాడుకోవడం, పార్టీ స్ట్రెంథన్ ఎలా చేయాలి, పరిపాలనా పరంగా అధికారులతో ఎలా సమన్వయం చేసుకోవాలి, వీటన్నిటి మీద సూక్ష్మంగా అందరితో సమీక్షించారు. ఇంకా రేపటి నుండి జిల్లాలో తెలుగుదేశం పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారులు ఇంకా రకరకాల కార్యక్రమాలతో రేపటి నుంచి మరింత వేగం పుంజుకోనుంది. ఇక పరిపాలన అంటే ఏంటో మరి చూపించడానికి మంత్రులు కూడా సంసిద్ధంగా ఉన్నారు. మరి ఎలాంటి ఎజెండా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు, ఏ ఎజెండా ప్రకారం మంత్రులు జిల్లాలో పర్యటన చేయబోతున్నారు చూద్దాం. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.